అమరావతి అసెంబ్లీలో జగన్ టీడీపీ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై గవర్నర్ నరసింహంతో చెప్పిన లెక్కలు అంటూ తప్పు అంటూ వాస్తవంగా ఏపీలో జరిగిన అభివృద్ధిపై ఇవి అసలు లెక్కలు అంటూ వివరించి చంద్రబాబు ప్రభుత్వానికి దిమ్మ తిరిగే సమాధానం చెప్పాడు. దీంతోపాటు రాజధానిలో ప్లాట్ల కేటాయింపులో టీడీపీ నాయకులకే ప్రాధాన్యత ఇస్తూ రైతులకు అన్యాయం చేస్తున్నారని సాక్ష్యాలతో సహా వివరించడంతో టీడీపీ కంగుతింది. దీంతో ఆర్థిక మంత్రి యనమల జగన్పై కువిమర్శలు చేశాడు. జగన్ అభివృద్ధికి వ్యతిరేకి అని, రాజధానిలో రైతులకు మంచి జరగడం ఇష్టం లేదని, జగన్ కనీసం రైతులు పెట్టిన భోజనం తినలేదని యనమల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్పై యనమల వ్యాఖ్యలతో వైసీపీ నేతలు మండిపడ్డారు. ఆ పార్టీ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ యనమల వ్యాఖ్యలను తిప్పికొట్టారు. జగన్ రైతులు పెట్టిన భోజనం తినలేదని టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. వ్యవసాయం దండగా అని తొమ్మిదేళ్ల పాటు రైతుల జీవితాలను ఆడుకున్న దుర్మార్గపు పాలన చంద్రబాబుది అని, రైతులకు చంద్రబాబు పాలన పీడకల అని, అదే వైఎస్ హయాంలో రైతులకు మంచి రోజులు వచ్చాయని, వైఎస్ నిజమైన రైతు బిడ్డ అని, ఎప్పుడు ఓ రైతులాగే పంచగట్టులో కనిపించేవారని, అధికారంలోకి రాగానే వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ప్రకటించి రైతుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఘనత వైఎస్కే దక్కిందని బుగ్గన అన్నారు. అదే చంద్రబాబు వైఎస్ ఉచిత విద్యుత్ ప్రకటిస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకుంటారా అని చంద్రబాబు రైతులను ఎగతాళి చేశారని బుగ్గన అన్నారు. అన్నం తినే ముందు ప్రతి ముద్దకు రైతును తలుచుకునే మహోన్నత సంస్కారం వైఎస్ది అని, వ్యవసాయం దండగే అనే రైతుల పాలిట రాక్షసంగా ప్రవర్తించే తీరు చంద్రబాబుది అని, రైతుల గురించి మాట్లాడే అర్హత టీడీపీ నాయకులకు లేదని బుగ్గన చురకలు అంటించారు. వైఎస్ లక్షణాలు పుణికిపుచ్చుకున్న జగన్ పేదలతో మమేకమైన తీరు మీకు కనిపించడం లేదా అని బుగ్గన ప్రశ్నించారు. యనమల లాంటి నాయకుడిని నేనెక్కడా చూడలేదంటూ బుగ్గన మండిపడ్డారు. రైతుల విషయంలో బుగ్గన ఇచ్చిన కౌంటర్తో టీడీపీ నాయకులకు దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి.